ఇప్పుడు నూజివీడు ఉంది, ఒకప్పుడు కృష్ణా జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, దాన్ని తీసుకెళ్లి ఏలూరులో గెలిపారు.
అవును.
ఏలూరుకు దగ్గరే, కానీ ప్రజలేమో నూజివీడు ప్రజానీకం కృష్ణా జిల్లాలో కొనసాగాలనేటువంటి అభిప్రాయాలు ఎక్కువ మంది వ్యక్తం చేశారు.
అవును. అవును, మీరు అన్నట్టుగా నిన్న ఉపసంఘం ముందు కూడా ప్రతిపాదన వచ్చింది సార్, అది కూడా.
సో ఇప్పుడు ఎస్ అందువల్ల ఒకటి. రెండోది, రాబోయే కాలంలో అర్బనైజేషన్ పెరిగిపోతుంది. విజయవాడ జనాభా పెరుగుతుంది, విజయవాడ విస్తరిస్తుంది. మరి ఔటర్ రింగ్ రోడ్డు అని చెప్పి ఇవాళ కొత్త రాజధాని చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం ప్రతిపాదనలు డిపిఆర్లు తయారు చేసే స్టేజ్ లో ఉన్నది. అప్పుడు విజయవాడ కానీ, అటు గుంటూరు కానీ, ఇటు అమరావతి కానీ ఇవన్నీ కూడా జనాభా పెరుగుతుంది. ఆ రోజు మళ్ళా జిల్లాల పునర్వ్యవస్థీకరణ అనేటువంటి అంశం కూడా రావచ్చు. కొంత మధ్యలో అమరావతి కొత్త రాజధాని ప్రాంతాన్ని కలిపి ఒక జిల్లా చేయాలనే ఆలోచన కూడా ఒకనొక దశలో వచ్చింది. మరి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు.
రైట్.
ఒక డ్రాఫ్ట్ ఆలోచనలు ఒక కార్యరూపం దాల్చినాక, పేపర్ మీదకి వచ్చినాక ప్రజల మధ్యలో కొంత చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రజల అభిప్రాయాలను కూడా సేకరించాలి.
ఎస్.
ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని అనౌన్స్ చేస్తే